అండి, చర్చి నుంచి రాగానే రొయ్యలు చేసుకుందామని గిన్నెలోకి అయితే రొయ్యలు వేసుకొని రెడీగా ఉన్నానండి. మా పాప అయితే వాకర్తో స్పీడ్గా వచ్చి చూసారా నా చుట్టూ తిరుగుతుంది, ఎంత వేగం నన్ను ఎత్తుకోవా అని అడుగుతుంది. అందుకోసమే నేనైతే ఎత్తుకున్నానండి. అయితే రొయ్యలు అయితే శుభ్రంగా చేసుకున్నాను. ప్యాన్లోకి అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడింది అనేటప్పుడు శుభ్రంగా కడిగి ఉంచుకున్న రొయ్యలు అయితే వేసుకొని, స్టవ్ అయితే లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో మార్చుకుంటూ రొయ్యల్లో నుంచి వాటర్ అంతా ఇంకేంతవరకు ఫ్రై చేసుకొని పక్కన దించుకున్నాను. వేరొక కళాయిలోకి అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడింది అనేటప్పుడు సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. టమాటాలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకుంటే కలుపుకుంటే టమాటా కొంచెం గట్టిగానే ఉందండి. ఏమిటోనండి, చలికాలం వస్తే టమాటా అయితే ఎక్కువగా దేశవాళే ఉండేవి, ఇప్పుడైతే అన్నీ హైబ్రిడేనండి. కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని, ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కారం, పసుపు, ధనియాల పొడి వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి. బాగా ఎప్పుడైతే కలుపుకున్నామో కారం వాసన అనేది పోతుందండి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కారం మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా రొయ్యలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం చింతపండు పులుపు అయితే తీసుకున్నాను. ఎందుకోనండి రొయ్యల్లో చింతపండు పులుపు వేసుకుంటేనే నాకు ఇష్టంగా ఉంటుంది. అందుకోసం చింతపండు పులుపు వేసుకొని కట్ చేసుకుని కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే 5 నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. 5 నిమిషాల తర్వాత మూత తీసుకుంటే గ్రేవీ కూడా దగ్గరికి అయిపోయిందండి. మాకు అలా ఉంటేనే చాలు, ముక్కలకు బాగా గ్రేవీ అనేది పట్టేసింది. టేస్ట్ అంటారా చాలా బాగా వచ్చిందండి కూర. రొయ్యల కూర అయితే వేడి వేడి అన్నంలో రొయ్యల కూర వేసుకొని తింటే మాత్రం అద్దరిపోతుంది టేస్ట్. ఒకసారి ట్రై.